సో హాయ్ గైస్, అల్లు అర్జున్ అన్న ఈసారి నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్ అయితే ఎదగబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. హాలీవుడ్లో అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే AA 22 movie నుంచి మేకింగ్ వీడియో గ్లిమ్స్ అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు అయితే 3 మిలియన్ వ్యూస్ మాత్రమే వచ్చింది. ఒక టైర్ 1 హీరోస్కి ఇది చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూవీ మీద భారీ హైప్ ఎక్స్పెక్టేషన్స్ అయితే లేకుండే, కానీ గ్లిమ్స్ చూసిన తర్వాత ఇచ్చి పడేసిరు. అట్లే ఇంకా అల్లు అర్జున్ అన్న ఈసారి అయితే పక్క 2000 కోట్లు నో డౌట్. కానీ మన అల్లు అర్జున్ అన్నకి ఇలాంటి స్టోరీ స్క్రిప్ట్ ఓకే చేయాలి, ఇలాంటి సినిమాలు ఓకే చేయకూడదు. ఈ టైంలో ఎలా ఎదగాలి అనేది అల్లు అర్జున్ అన్నకు తెలిసినంత మన టాలీవుడ్లో ఉన్న టైర్ 1 హీరోస్కి ఎవరికైతే తెలియదు అని చెప్పుకోవచ్చు. అలాంటి స్క్రిప్ట్, అలాంటి సక్సెస్ రేట్ ఎక్కువైతే మన బన్నీ అన్నకైతే ఉండడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి రామ్ చరణ్ గారు, తన స్క్రిప్ట్ బాగానే ఉంటుంది. కానీ రీసెంట్ టైంలో గేమ్ చేంజర్ సినిమా ఆ స్క్రిప్ట్ వల్ల, ఆ స్టోరీ వల్ల ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో నేను సపరేట్గా చెప్పాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు తన కెరియర్లో మొత్తం ఎక్కువ రీమేక్ సినిమానే తీస్తాడు. ఒక మంచి సినిమాలు కూడా తీయడు. తను కూడా స్క్రిప్ట్ డెవలప్షన్లో ఎలా ఎదగాలి, ఎలా స్క్రిప్ట్ ఓకే చేయాలి తనకు కూడా తెలీదు. నెక్స్ట్ వచ్చేసరికి మన మహేష్ బాబు గారు రీసెంట్గా వచ్చిన గుంటూరు కారం ఎంత పెద్ద ఫ్లాప్ అయిందో నేను సెపరేట్గా చెప్పను. ఆ స్టోరీ విన్నా సరే ఈ సినిమా పక్కా ఫ్లాప్ అన్నట్టే అనిపిస్తుంది. కానీ మహేష్ బాబు గారు ఏదో ఫ్యాన్స్కి కిక్ ఇయ్యాలని ఈ సినిమా అయితే తీసినట్టయితే అనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దేవరా మన జూనియర్ ఎన్టీఆర్ అన్నది. ఈ సినిమా ఆడిందంటే ఓన్లీ ఎన్టీఆర్ అనే క్రేజ్ వల్ల, తన స్టార్డమ్ వల్ల, ఇంకా అనిరుద్ బీజం వల్లనే ఆడిందని చెప్పుకోవచ్చు. కొరటాల శివ రైటింగ్ స్టోరీ ఎక్కడ ఉండదు. బై మిస్టేక్ ఒకవేళ ఫ్లాప్ అయి ఉంటే ఈజీగా జూనియర్ ఎన్టీఆర్ మార్కెట్ అయితే పడిపోయి ఉండేది అప్పట్లోనే. ఇంకా నెక్స్ట్ మన ప్రభాస్ అన్న కూడా స్క్రిప్ట్ డెవలప్షన్ బాగానే ఉంటుంది. కానీ ఆది పురుష్ ఇంకా మన రాధేశ్యామ్ ఇలాంటి సినిమాల స్టోరీ విన్నప్పుడే కొంచెం దిగజారిపోయిందేమో అని అనిపిస్తుంది. కానీ కల్కి సలార్తో ఎంత పెద్ద హిట్ కొట్టాడో సెపరేట్గా చెప్పాను. కానీ ఈ జనరేషన్లో ప్రజెంట్ టైర్ 1 హీరోస్లో ఎలా ఎదగాలి, ఎలా టాప్ 1 ప్లేస్లో రావాలో అల్లు అర్జున్ నాకు తెలిసినంత ఏ హీరోకి అయితే తెలియదు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే హాలీవుడ్ రేంజ్లో అయితే ఎంట్రీ అయితే ఇస్తున్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, తన జర్నీ ఫస్ట్ అడుగు సక్సెస్ అవ్వాలని మనమైతే కోరుకుందాం. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఈ మేకింగ్ వీడియోకి ఎక్కువ వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, చాలా మందికి అయితే నచ్చింది. చాలా మందికి అయితే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది, ఇండియన్ సినిమా చరిత్రలో గుర్తుండిపోతుందని క్లారిటీ అయితే అర్థమవుతుంది. నేను కూడా అట్లనే అనుకుంటున్నా. ఈసారి అస్సలు తగ్గేదేనన్నట్టు ఇంటర్నేషనల్ లెవెల్లో అయితే అడుగుపెడుతున్నాడు హాలీవుడ్ రేంజ్లో. ఒకవేళ హాలీవుడ్ రికార్డ్స్ కూడా ఎగిరిపోతే మామూలు ఉండదు, అప్పుడు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పి ఫ్రెండ్స్, దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే అట్లీ అల్లు అర్జున్ అన్న కాంబినేషన్లో వస్తున్న AA 22 నుంచి వచ్చిన మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది? మన ఛానల్లో ఆల్రెడీ రివ్యూ ఉంది. ఈ మూవీ బడ్జెట్ ఎంత, హీరో ఎంత తీసుకోబోతున్నాడు, డైరెక్టర్ ఎంత తీసుకోబోతున్నాడు అనే క్లారిటీ అప్డేట్తో మన ఛానల్లో అయితే వీడియో ఉంటుంది. ఒక్కసారి చూడండి, మామూలు ఉండదు, పిచ్చెక్కిపోతారు మీరు. ఆ లెవెల్లో అయితే వీడియోస్ అయితే ఉంటుందని చెప్పి ఫ్రెండ్స్. ఇంకా ఇది నేనైతే ఈ సినిమా కోసం ఈగర్లీ వెయిటింగ్. దీనికన్నా ముందు ఏదో పోస్టర్ ఏదో ఫ్రేమ్తో మనకి అనౌన్స్మెంట్ ఇచ్చేస్తారేమో అని అనుకున్నా, బట్ ఇలాంటి గ్లిమ్స్తో వస్తారు హాలీవుడ్ రేంజ్ అని అస్సలే అనుకోలే. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటేనే, కంటెంట్ బాగుంటేనే please like, share, subscribe, support చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.